జై జవాన్ జై కిసాన్ అనే నినాదాన్ని మనం వింటుంటాం. దేశ సరిహద్దుల్లో పహారా కాస్తూ శత్రుదేశ సైనికులు మన దేశం మీద దాడి చేయకుండా, శత్రుదేశ సైనికులు మన దేశంలోకి ప్రవేశించకుండా ఒక రక్షణ వలయంగా ఉంటూ దేశానికి సేవ చేసేటువంటి జవాన్ను మనం ఏ విధంగా కీర్తించుకుంటామో, అదేవిధంగా దేశానికి అన్నం పెట్టేటువంటి రైతు, దేశానికి వెన్నెముకగా చెప్పుకునేటువంటి రైతును కూడా మనం అదే స్థాయిలో కీర్తిస్తుంటాము. కానీ అటువంటి రైతుకు ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో బేడీలు వేసి హాస్పిటల్కి తీసుకెళ్ళినటువంటి సంఘటన మనం తెలంగాణ రాష్ట్రంలోని కొడంగల్ కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి లగచర్ల ఈ భూ నిర్వాసితులకు సంబంధించినటువంటి ఒక కేసులోని వారిని హాస్పిటల్ టెస్టుల నిమిత్తం బేడీలతో తీసుకొచ్చినటువంటి సంఘటన మన తెలంగాణలో చూస్తాము. ఇది చాలా దురదృష్టకరం. కనీస గౌరవ మర్యాదలు అనేవి లేకుండా వారిని బేడీలతో హాస్పిటల్కి తీసుకొచ్చినటువంటి విచారకరమైనటువంటి ఘటన తెలంగాణలో చోటు చేసుకుంది. దీనికి సంబంధించినటువంటి వార్తాపత్రికలో వచ్చినటువంటి శీర్షిక కథనాన్ని మనం చూసుకున్నట్లయితే,
లగచర్ల రైతులకు సంకెళ్లు, గుండెపోటు వచ్చినా బేడీలతోనే దవాఖానాకు, లగచర్ల రైతులపై కాంగ్రెస్ సర్కారు క్రూరత్వం, గిరిజన రైతు హీర్యానాయక్పై అమానవీయం, బేడీలు తీయకుండానే ఈసీజీ, 2D echo టెస్టులు, జైలు నుంచి జీపులోనే సంగారెడ్డి దవాఖానాకు, తల్లిదండ్రులను కలవకుండా అడ్డుకున్నటువంటి పోలీసులు, విమర్శలు వెల్లువెత్తడంతో నిమ్స్కు తరలింపు, నా కొడుకు ఏమైనా జరిగితే రేవంత్ రెడ్డే బాధ్యుడు, ప్రాణాలు పోయినా మా భూములు ఇచ్చేది లేదు, హీర్యానాయక్ తండ్రి రూస్లా నాయక్ హెచ్చరిక, కంది జైలులో మరో ఇద్దరు రైతులు అస్వస్థత, పరామర్శించిన సంగారెడ్డి ఎమ్మెల్యే ప్రభాకర్, రైతులకు బేడీలకు ఎందుకు వేసిండ్రు అని సీఎం ఫైర్, ఘటనా బాధ్యులపై చర్యలు తీసుకుంటామని మల్టీజోన్ ఐజీ సత్యనారాయణ వెల్లడి, కంది సెంట్రల్ జైలు విచారణ ప్రారంభం, సూపరింటెండెంట్పై విచారణకు ఆదేశం, జైలర్ సంజీవ్ రెడ్డిపై ప్రభుత్వం సస్పెన్షన్ వేటు.